హాయ్, నమస్తే అండి. నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is biscuits with wheat flour. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా నాన్స్టిక్ గిన్నెలో 1 కప్ మిల్క్, హాఫ్ కప్ బెల్లాన్ని వేసి కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగాక 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 3/4 కప్ గోధుమ పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ స్పాచులాతో కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. లేకపోతే ఇది ఉండలు కడుతుంది. మధ్య మధ్యలో నెయ్యి, గోధుమ పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ స్పాచులాతో కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఈ మిశ్రమం దగ్గర పడి నాన్స్టిక్ కడాయికి అతుక్కోకుండా వచ్చినప్పుడు దించేసుకొని చల్లారనివ్వాలి. ఇది చల్లారాక చిన్నగా చాప్ చేసుకున్న జీడిపప్పును వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దని తీసుకొని రౌండ్ షేప్లో చెయ్యాలి. క్రాక్స్ ఏమీ రాకుండా కాస్త ప్రెస్ చేసుకొని టూత్పిక్తో డిజైన్ చేసుకుందాం. ఇలాగే మిగతావన్నీ చేసుకోవాలి. ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక బిస్కెట్లని ఒకదాని వెనకాల ఒకటి వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. బిస్కెట్లు ఒకవైపు కాలాక మరోవైపు టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మరోవాయి వేసుకోవాలి. పిల్లలు అడిగినప్పుడు స్వీట్ బిస్కెట్లని ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. బిస్కెట్లని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్, అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.